హాయ్ ఫ్రెండ్స్, జీవో నంబర్ 21 ప్రకారం అంటే లేటెస్ట్గా అందినటువంటి న్యూస్ ఇది ఇప్పుడే. సో దయచేసి చాలామంది అభ్యర్థులు వాస్తవాలు మీరు తెలుసుకోండి. రత్నం సార్ మీకు ప్రతి విషయాన్ని చక్కగా అన్ని విషయాలను సేకరించుకుని మీకు రియాలిటీగా మీరే చూడండి. కోనా శశిధర్ గారు, Secretary of the Government section చూడండి, Annexure 2 GO number 21. Okay, అంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వస్తుంది ఇది. రాష్ట్ర వ్యాప్తంగాను మొత్తం 4706 స్కూల్ అసిస్టెంట్లను ఎలా మార్చారంటండి మీకు ఇక్కడ Model primary school head master ఎవరిని స్కూల్ అసిస్టెంట్లుగా మార్చారు. ఈ పోస్టులన్నీ మిగిలిపోయినటువంటి మిగులు పోస్టులు అండి. ఎన్ని పోస్టులు? 4706. మీరు చూస్తున్నారు కదా, ఎన్ని 13 జిల్లాల్లో ఉన్నటువంటి ఎంపీపీ, జడ్పీ స్కూల్లో, మున్సిపల్ కార్పొరేషన్ ఇవన్నీ కలిపి సో 4706 పోస్టులను ఏం చేశారు? మిగిలిన పోస్టులు ఇవి మిగులు సర్ప్లస్లు అండి. మళ్ళీ చెప్తున్నా, ఈ సర్ప్లస్ పోస్టులను ఏం చేశారు? ఇక్కడ మోడల్ ప్రైమరీ స్కూల్ హెడ్ మాస్టర్గా కన్వర్ట్ చేశారు. అంటే ఒక్క కృష్ణా జిల్లాలోనే 241 మిగులు ఉంటే వాళ్ళని ఏం చేశారు? హెడ్ మాస్టర్లుగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇక మీకు ఇవి కాకుండా ఇంకా ఉన్నాయండి, డేటా ఉంది. మిగిలినటువంటి 2754 స్కూల్ అసిస్టెంట్లను, ఎస్జిటీలను క్లస్టర్ లెవెల్ అకాడమిక్ టీచర్లుగా అంటే ఇందులో 2754 స్కూల్ అసిస్టెంట్లను మరియు ఎస్జిటీలను క్లస్టర్ లెవెల్ అకాడమిక్ టీచర్లుగా సెలవు పెట్టిన టీచర్ స్థానంలో పనిచేస్తారంట. అంటే ఆల్రెడీ మిగిలిపోయినటువంటి వాళ్ళు వీళ్ళు ఎంతమంది? ఇంకా 2754 వీళ్ళని సెలవులో పెట్టినటువంటి, లాంగ్ లీవ్లు పెట్టినటువంటి టీచర్ల స్థానంలో వీళ్ళు పనిచేస్తారు. అలాగే 517 స్కూల్ అసిస్టెంట్లు, 98 ఎస్జిటి పోస్టులను కన్వర్ట్ చేశారు. అలాగే 534 మనకి ఇక్కడ గ్రేడ్ హెడ్ మాస్టర్లు అండి. నెక్స్ట్ 3086 స్కూల్ అసిస్టెంట్లను, 925 ఎస్జిటీలను క్రియేట్ చేశారు. అంటే కొత్తగా government model school, basic school పెడుతుంది కదా, వాటికి క్రియేట్ చేశారు. అంటే మిగిలిపోయినటువంటి పోస్టులను వాటికి కేటాయించడానికి క్రియేట్ చేశారు. చాలామందికి బుర్రలేదు కదా, నేను చెప్పే విషయాలను ఏదో సరదాగా అనుకుంటున్నారు. మీరు పేపర్లో వచ్చిన తర్వాత కానీ చూసాక కానీ, సార్ రత్నం సార్ మీరు చెప్పింది నిజమే సార్ అని అప్పుడు నమ్ముతారు. అప్పుడు దాకా చాలామందికి బుర్రలు పనిచేయవు. మీరు రేపొద్దున పేపర్ చూసి, రేపు ఎల్లుండే పేపర్లోనూ వస్తుంది కదా, ఆ తర్వాత ఇవన్నీ ఉపాధ్యాయ సంఘాల నుంచి వచ్చిన తర్వాత అప్పుడు మీకు బుర్ర వెలుగుద్ది, రత్నం సార్ చెప్పే ప్రతి విషయం వాస్తవమే అని.
అలాగే 779 యూపీ స్కూల్ హెడ్ మాస్టర్లుగా మార్చారండి. 779 యూపీ స్కూల్స్కి హెడ్ మాస్టర్లుగా మార్చారు. చివరకు మిగిలిన ఖాళీలు, అయ్యా మిత్రులారా గుర్తెట్టుకోండి, చివరకు మిగిలిన ఖాళీలు అంటే ఇప్పుడు కన్వర్ట్ చేసిన తర్వాత మరియు సెలవు పెట్టిన టీచర్ల స్థానంలో కూడా మిగిలిపోయిన తర్వాత, అలాగే కొత్తగా మోడల్ స్కూల్స్ని మనకి ఏర్పాటు చేశారు కదా, ఆ మోడల్ స్కూల్స్ కూడా కేటాయించేసిన తర్వాత వీళ్ళందరూ ఎవరో మిగిలిపోయినటువంటి సర్ప్లస్ టీచర్లందరినీ కేటాయించిన తర్వాత అయినా కానీ ఇంకా ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే గుర్తెట్టుకోండి, ఇంకా 362 స్కూల్ అసిస్టెంట్లు మరియు 1540 ఎస్జిటి పోస్టులను డిఎస్ఈ అంటే మనకి డిస్ట్రిక్ట్ సెలక్షన్ ఎడ్యుకేషన్ ఉంది కదా, అక్కడ క్యాడరింగ్ మనకి అవసరమైన జిల్లాల కంటే వీటిని సర్దుతారంట. ఇప్పుడు మీకు అర్థం కావాల్సింది అంటే మరి ప్రస్తుత నోటిఫికేషన్ ఏంటి, అది ప్రభుత్వం దానికి సమాధానం చెప్పాలి. నేను మీకు చెప్పడానికి ఇక్కడ ఏమీ లేదు, అర్థమైందా? అంటే ఇప్పుడు నోటిఫికేషన్ అవసరమా అవసరం కాదా అంటే ప్రస్తుతం అయితే ఉపాధ్యాయులు సరిపోగా మిగిలిపోయి ఇంకా మనకి మిగిలిపోయినటువంటి వాళ్ళు అలాగే ఉన్నారు. అర్థమైందండి? వాళ్ళు ఇంకా అలాగే ఉన్నారు. అంతేగాని ఏదో మేమేదో సరదాగా చెబుతున్నాము ఇవన్నీ కొంతమంది రకరకాల భావనలతో నెగిటివ్గా మాట్లాడారు. వీళ్ళందరికీ చెంప మీద పెట్టి కొట్టినట్లుగా ఉంటుందండి. ఇదేదో నేను ఇచ్చింది కాదు కదా, మీకు జీవో నంబర్ కూడా చెప్పాను. మరి కొంతమంది యూట్యూబర్లు ఉన్నారు కదా, వాళ్ళు మరి ఏ విధంగానూ యథాతథం తదాతథం యథా రాజా తదా ప్రజ కుక్కతోక వంకర ఇలాంటివన్నీ పెడతా ఉంటారు. సో సరిగ్గా తెలుసుకోవాలండి, వాళ్ళు గవర్నమెంట్ ఉపాధ్యాయులు అయ్యి ఉండి మిమ్మల్ని ఎంతగా సో తప్పుదోవ పట్టిస్తున్నారో ఆలోచన చేసుకోండి మిత్రులారా మీరే దయచేసి.